హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఆనంద్. ఈరోజు నేను ఎక్కడ ఉన్నానంటే కర్ణాటక రాష్ట్రం కొప్పళ జిల్లా గంగావతి అనే ఊర్లో ఉన్నాను. ఫ్రెండ్స్, మీ అందరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా దట్టమైన అరణ్యం అరణ్యం ఇది. ఇక్కడ ఎందుకు మీ మీ అందరినీ తీసుకొచ్చానంటే ఇక్కడ చాలా విలువైన చాలా అమూల్యమైన ఒక ద్రవం ఉంది. ఈ ద్రవ పేరు వచ్చేసి శిలాజిత్. శిలాజిత్ అంటే ఏంటంటే, శిల అంటే రాయి, జీత్ అంటే చెమట. ఈ శిల చెమట పట్టి పట్టి దాని నుంచి వచ్చిన ద్రవమే వైద్య భాషలో మనం శిలాజిత్ అంటాం. ఈ శిలాజిత్ని ఎక్కువగా దేనికి యూస్ చేస్తారంటే ఈ సెక్సువల్ ట్యాబ్లెట్ కానీ ఈ కామ ఉద్వేగం మందు తయారు చేయడానికి ఈ ట్యాబ్లెట్ చేస్తారు. ఇది చాలా విలువైన ఒక ద్రవం అన్నమాట. ఇది చాలా ఎక్కువగా హిమాలయ పర్వతంలో దొరుకుతుంది, అందరికీ తెలిసిన విషయమే. కానీ మన ఉత్తర కర్ణాటకలో ఇక్కడ గుడ్డ గుడ్డగాడ ప్రదేశంలో దొరుకుతున్నది చాలా ఆశ్చర్యకరం విషయము. ఇది మొదటిసారి అనుకుంటా యూట్యూబ్లో నేను, ఇప్పటివరకు ఎవరు చేయలేరు, ఇదే మొదటిసారి యూట్యూబ్లో నేను చూపించబోతున్నాను ఈ ఈ శిలాజిత్ని. ఇంకా ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, రండి ఆ శిలాజిత్ని ఇప్పుడు మనం చూడబోతున్నాను. ఇంకా వరకు మన వీడియోకి ఎవరు లైక్ చేయలేదు, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. ఈ లైక్ కొడితే ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది, ఇంకా పది మందికి వెళ్ళిపోతుంది. రండి ఫ్రెండ్స్, అలాగే మాట్లాడుతూ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. ఇక్కడ చాలా ఈ చిరుతలు, ఈ కరడీలు, మన కన్నడలో కరడీలతో అంటే బియర్ చాలా ఎక్కువగా ఉంటావు. ఇక్కడ అరణ్యం కదా, ఇక్కడ చాలా కనిపిస్తుంది. ఇక్కడ ఒక్కడికి రెండు మూడు ఇలాగే మంది రాకూడదు, పది మంది ఇలా వచ్చాలి రావాలి. ఎందుకంటే ఇక్కడ చాలా ఉంటాయి, మాకు తెలిసిన ప్లేస్ కదా, అందుకే మనం ఇద్దరే వచ్చాము ఈ వీడియో చే చేయడానికి. బాబా ఫ్రెండ్స్, అక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ చూపించండి, అక్కడ ఒక ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఒక టెంపుల్ అన్నమాట. అది థర్టీన్త్ సెంచరీలో ఈ విజయనగర స్థాపించడానికి ముందు పంచదిక్కులుగా పంచభూతాలు లింగాలు స్థాపించుతారు. అంటే పంచభూతాలుగా ఒకరైన వాయులింగం అన్నమాట. అది అది వచ్చేసి చాలా పెద్ద ఇష్టం ఉంది. దా దాని గురించి చెప్పాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. దాన్ని అక్క బుక్క వారు నిర్మించారు. దాని గురించి నేను ఒక సపరేట్గా వీడియో చేస్తాను. మీ అందరికీ ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేది నాకు తెలియాలంటే కమెంట్ చేయండి. ఎస్ అని ఒక కమెంట్ పెట్టండి, నాకు తెలుపు తెలుస్తుంది ఎంత ఎంతమందికి ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉంది చూడడానికి అని. వీడియో చేస్తాను ఖచ్చితంగా. రండి ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్, ఇలా ముందుకు రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దీంట్లోంచి మనం వెళ్ళాలి. చాలా తక్ తక్కువ ప్లేస్, చిన్న ఉంది ప్లేస్ ఇది. దీ దీనిలో దీని నుంచి మనం ఇప్పుడు పో వెళ్ళిపోతున్నాము వెళ్తున్నాము. దోస్తా, ఇదేనా చిరుత ఎగురుతుంది? ఏనిది ఇది? ಏನು కోతిదా? కోతిదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ నేను ఫస్ట్ ఈ చిరుతలు జాస్తి, చిరుతలు ఎక్కువగా ఉంటుంది కదా, చిరుతలేనమా ఆకలి ఏమంటారు ఇది తెలుగులో? ఇసి ఇది మంకీదంట. నా ఫ్రెండ్ చెప్పేస్తాడు. ఇది ఎలా ఎక్కడ ఎక్క ఎక్కాలి అనేది ఒక చాలా పెద్ద ప్రశ్న. నేనేమో వచ్చేసాను, నా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు. బాబా బాబా చాలా కష్టపడి ఎక్కినాము. ఇక్కడ చాలా పెద్ద పెద్ద గుండులు ఉన్నాయి. అలాగే రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పెద్ద రాయి. దీన్ని ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద రాయి కనిపిస్తుంది కదా. దీన్ని ఫ్రెండ్స్ దీన్ని మనం దాంట్లో నుంచి అంటే దూరంగా చూస్తే ఇది ఎలాగే కనిపిస్తుంది అంటే పెద్ద శివలింగం లాగా కనిపిస్తుంది ఈ పెద్ద రాయి. ఫ్రెండ్స్ ఇలాగే ముందుగా ముందుగా రండి, మీకు చూపిస్తాను. అలాగే ముందుగా రండి ఫ్రెండ్స్. చూడండి, మొదటి ఇక్కడ ఇక్కడ చూడండి, అక్కడ చూడండి, చూస్తున్నారు కదా, అది మీకు ఐరుగా కనిపిస్తుంది. ఏంటి ఆనంద్ రాత్రికి వచ్చి ఏమో ఐరు విసిరేసి మనకు శిలాజిత్ అంటే ఏంట్రా నువ్వు అన్న అనుకోవచ్చు మీరు. లేదు, నేను కూడా నాకు ఎవరు దీని గురించి చెప్పారో చూ చూపించారో అప్పుడు నాకు కూడా అలాగే డౌట్ వచ్చింది. ఏంటి గురుగారు దీన్ని చూపించి నాకేంటి ఫూల్ చేస్తున్నావు ఏంటి మీరు, రాయి ఎలా చెమట పడుతుంది, ఇది ఒక ఐలు ఎవరో విశేషరారు గురుగారు అంటే నేను ఒక మా గురుగారికి చెప్పాను. లేదు ఆనంద్, ఇది వచ్చేసి శిలాజీ, ఒరిజినల్ శిలాజితే, మీకు నేను చూపిస్తానంటే దీన్ని తీసుకువెళ్ళి కొంచెం ఫిల్టర్ చేస్తారన్నమాట. ఈ ఆయుర్వేదిక్ పండితులకు తెలుసు ఇది శిలాజిత్ ఎలా యూజ్ చేస్తారని. దీన్ని ఫిల్టర్ చేస్తారు అంటే ఒక దీపంలో ఇదేనో వెలిగించి ఏమేమో చేస్తారు, అది నాకు అంత తెలీదు. కానీ అదంతా చేసిన తర్వాత నాకు ఆ నమ్మకం వచ్చింది, లేదు ఇది శిలాజిత్ అని. మీకు ఇంకా డౌట్ ఉంటుంది అను అనుకుంటాను. ఇక్కడ పైకి చూడండి, అక్కడ చూడండి, అక్కడ జూమ్ చేయండి, అక్కడ వచ్చింది చూడండి. ఆ రాయి నుంచి ఎలా అలాగే వస్తూ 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 అలా ఇక్కడ పడి చూడండి, అక్కడ చూ చూస్తారు కదా, అక్కడే పడి అక్కడే పడి ఇక్కడే పడితే చూడి ఫ్రెండ్స్. ఈ శిల ఈ చెమట పట్టి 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 దాని నుంచి వచ్చిన ద్రవమే ఇక్కడ పడింది చూడండి, ఎలా పడింది చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, అదే శిలాజిత్. ఫ్రెండ్స్ ఇంకొక విషయము, అలాగే నాకు ఇంకొక డౌట్ ఉండి ఉన్న ఉంటుంది అప్పుడు. ఇక్కడ చాలా కోతులు కూర్చో కూర్చుంది అక్కడ. నేను గురుగారికి చెప్పాను, లేదు గురుగారు ఇది కోతి ఉచ్చ పోసింది, దాని నుంచి వచ్చిన ద్రవం అని నా గురుగారికి నేను చెప్పాను. లేదు ఆనంద్, ఆ ఉచ్చ పోస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నాకు శాంపల్ చూపిస్తారు. అది ఎల్లో కలర్ ఉంది కదా, ఆ దీనిలాగా అది ఉంటుంది కోతి ఉచ్చ పోస్తే. ఇలాగ ఉండలేదు, ఇది చూడు అది ఎలాగుంది, అలాగే చూడు, అది పైకి నుంచి వచ్చింది. అక్కడ పైకి దాకా ఫ్రెండ్స్ చూడండి, ఇంతవరకు ఆ పైకి దాకా ఎవరూ ఎక్కలేరు, కోతిలు తప్ప ఎవరు ఎక్కలేరు, దారి కూడా లేదు. మనం ఇంతవరకే వచ్చేసరికి ఎంత కష్టపడ్డాము. ఇంకా దానిలో దాంట్లో వెళ్ళి అక్కడ నుంచి ఏమో ఐలుగిలు ఎలా విసిరేస్తారో, దేనికి ఏం ప్రయోజనం ఉంది లేదు. ఇది ఎండాకాలంలో ఈ రాయి చెమట వచ్చేసి దాంట్లోంచి వచ్చిన ద్రవమే శిలాజితి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ఇక్కడ వచ్చాను, దీన్ని ముట్టు ముట్టి చూపిస్తా మీకు ఎలాగ ఉంటుంది అని. ఫ్రెండ్స్ ఈ చాలా అంటుగా ఉంది ఇది. అంటు అంటు ఏమంటారు మీకు, అంట అంటారు కదా, కన్నడలో అంట అంటాం మనము. ఇలాగుంది అంటే చాలా తిన్ తిన్నిగా ఉంది, ఎక్కువ లేదు, తిన్నగా ఉంది. దీని ముడితే అంటుతుంది, చేతులకు అంటుతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ రండి, మీకు చూపిస్తాను, దగ్గరగా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఎలాగుంది.
చేతికి అంటు అంటుతుంది చూడండి ఫ్రెండ్స్, చేతికి అంటుతుంది
ఇక్కడ పాలు ఎక్కడికి.
చూడండి, అంటుతుంది. ఇక్కడ చూడండి, నా ఫింగర్ ప్రింట్స్ అన్నీ పడి పడింది చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి విషయం నేను మర్చిపోయినా మీకు చెప్ప చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఇది ఇది చూడండి, ఇదంతా మన పూర్వలకు పూర్వీకులకు మాత్రమే తెలుసు, అప్పుడు ఉన్న ఆయుర్వేద పండితులకే మా తెలుసు అనుకుంటా. ఎందుకంటే వాడు జనసామాన్యకి ఇదంతా తెలియకూడదు అని, ఈ ప్లేస్ గురించి తెలియకూడదని ఏం చేశారంటే చూడండి, ఇది ఒక్క దారి, ఇది ఒక్క దారి అన్నమాట. ఇది కామన్గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఎవరు రాకూడదని ఏం చేశారంటే ఈ రాళ్లతో ఈ దారిని లాక్ చేశారు. చూస్తారు కదా, ఇది పెద్ద రాయి అన్నమాట. ఈ పెద్ద రాయిని రెండు బండల మధ్య ఇక్కడ స్టక్ చేశారు. అంటే ఎవరు కూడా, ఇది ఒక సిక్స్ ఫీట్ ఉంటుంది హైట్ వచ్చేసి, ఎవరు కూడా రాకూడదు ఇక్కడ. ఎందుకంటే ఈ విషయాలన్నీ ఈ ఆయుర్వేదిక్ అప్పుడు రోజుల్లో ఉన్న ఆయుర్వేదిక్ పండితులకి మాత్రమే తెలిసి ఉండాలి, ఎవరికి ఇది జనసామాన్యకి అర్థం కాకూడదని ఇలా చేసి ఉండాలి అన్ నాకు ఇక్కడ చూ చూసినప్పుడు అనిప అనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక్కడ రాయిలన్నీ ఇక్కడ లాక్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి చాలా మిస్టీరియస్ ప్లేస్ ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరు కానీ యూట్యూబ్లో వీడియో చేయలేరు. దీన్ని చేయడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోను ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి చాలా ఉన్నాయి. ఆది మానవుల చిత్రం చూపి చూపిస్తే మీ మీరు షాక్ అయిపోతారు. ఎందుకంటే ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ ఈ కేవ్ పెయింటింగ్స్ మా ఊర్లో ఉన్నాయి. ఈ గంగావతి కొప్పళ అని ఏం ఊరుంది, ఇక్కడ చాలా కనిపిస్తుంది ఆది మానవుల ఈ చిత్రాలు. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇంకా విజయనగర సామ్రాజ్యక చేరిన చాలా హిస్టారికల్ ప్లేస్ ఉన్నాయి. వాలి సుగ్రీవులు ఇక్కడ ఉన్నారు కదా, గుహలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దాని అన్నీ మీకు ఈ ఈ ఛానల్లో చూపిస్తాను ఫ్రెండ్స్. దయచేసి నాకు సపోర్ట్ చేయండి అనుకుంటూ ఈ వీడియోని ఇక్కడికే ఆపేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ రాబోయే వీడియోలో మీకు కలుపుతాను. Okay friends, bye.